ఎక్కడైనా ఉద్యోగం కావాలంటే పలుకుబడి ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలను ఆశ్రయిస్తారు. ఇంకా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మినిస్టర్ల రికమెండేషన్ కూడా చేయిస్తారు. మరి ఇలా ఓ మంత్రి గారే రికమెండేషన్ కోరితే, అది కూడా మరో మంత్రిని అన్న మనోడికి ఉద్యోగం కావాలని అడిగితే ఎలా ఉంటుంది? ఈ పాటికి మీకు ఈ మంత్రులు ఎవరో అర్థమైపోయి ఉంటుంది. స్టోరీ చూడండి.
ప్రజాప్రతినిధులుగా ఎంపికైన వారి దగ్గరికి రకరకాల పనుల కోసం చాలా మంది తిరుగుతూ ఉంటారు. వారిలో ఉద్యోగాలు కావాలనే సిఫారసుల కోసం వచ్చేవారు ఎక్కువే. అయితే ప్రస్తుతం తెలంగాణ కేబినెట్లో కీలక పాత్ర పోషిస్తున్న ఓ మంత్రి మరో మంత్రి గారిని తమ బంధువుకు ఉద్యోగం కావాలని అడగడమే కలకలం రేపుతోంది. ఎందుకంటే రాష్ట్రంలో వేలాది ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని, తమ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే 50,000కి పైగా ఉద్యోగాలు భర్తీ చేశామని కాంగ్రెస్ చెప్తోన్న నేపథ్యంలో తాజా సంఘటన వైరల్ అవుతోంది.
వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండు.
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టేసా, పెట్టేసా.
ప్రతిభ ఆధారంగా వచ్చే ఉద్యోగాలు కొన్ని, ప్రైవేటు ఉద్యోగాల్లో మెరిట్ సాయంతో కొన్ని ఉద్యోగాలు భర్తీ అవుతూ ఉంటాయి. అయితే ఎంత ప్రయత్నించినా ఒక్కోసారి ఉద్యోగాలు దొరకడం కష్టం. అలాంటి సమయంలోనే ఇతరుల సిఫారసులు దక్కితే జాబ్ గ్యారంటీ అనే నమ్మకం చాలా మందిలో ఉంటుంది. అయితే ఇలాంటి సిఫార్సు సాక్షాత్తు ఓ మంత్రి గారు మరో మంత్రి గారిని కోరడం కొంత ఆశ్చర్యం కలిగించే విషయమే. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుని మరో మంత్రి కొండా సురేఖ ఇలా తమ బంధువు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివాడని, అతనికి ఉద్యోగం చూడండి అని అడగడం, దానికి ఆయన ఓకే చెప్పడం జరిగిపోయింది.
వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండు.
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టేసా, పెట్టేసా.
రాజకీయాల్లో మంత్రిగా ఉన్నవారికే తమ వారికి ఉద్యోగాలు దక్కింపచేయడం కష్టంగా ఉంటే ఇక సాధారణ జనం మాటేంటనే ప్రశ్న, చర్చ ఈ సంఘటన నేపథ్యంలో పెద్ద ఎత్తున చోటు చేసుకుంది.
వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండు.
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టేసా, పెట్టేసా.